నా పేరు Kamalesh అండి. నేను microfinance ఇండస్ట్రీ నెట్వర్క్లో పనిచేస్తున్నాను. microfinance ఇండస్ట్రీ నెట్వర్క్ అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రికగ్నైజ్ అయిన మన కంట్రీలో first self regulatory organisation. So MFIN ఏం చేస్తుందంటే, ఎంఫిన్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి లైసెన్స్ పొందిన ఇన్స్టిట్యూషన్స్ ఎవరైతే microfinance ల్యాండ్స్కేప్లో పనిచేస్తున్నారో వాళ్ళ కాంప్లయన్స్ పార్ట్ మానిటర్ చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తాం. సో ఈరోజు మనం ఇక్కడ హనుమకొండలో microfinance అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇక్కడ సుమారుగా 150 మంది బారోవర్స్ని మనం పిలిపించి వాళ్ళకు 5 కీ పాయింట్స్ మీద మేము అవగాహన చేస్తున్నాము. ఒకటేమో KYC protection, plus credit score health. Credit score health ఎలా మెయింటైన్ చేయాలి, దాని మీద ఆ ఇంపాక్ట్ పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఎలా మన లైఫ్స్లో ఇంపాక్ట్ అవుతాయో దాని గురించి మనం ఈ ప్రోగ్రాంలో కవర్ చేస్తున్నాము. దాంతోపాటు కస్టమర్ ప్రొటెక్షన్. కస్టమర్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. కస్టమర్ గ్రీవియన్స్, ఏ కంప్లైంట్స్ అయినా వాళ్ళు ఏ బ్యాంక్ మీద కానీ ఏ ఆర్బీఐ రెగ్యులేటెడ్ ఇన్స్టిట్యూషన్స్ మీద ఏదైనా గ్రీవెన్స్ వాళ్ళకి వచ్చినట్లయితే వాళ్ళు ఎంఫిన్ ఒక tollfree number 18001021080, Monday to Friday 9:30 to 5:30 ఈ నంబరు అందుబాటులో ఉంటుంది. వాళ్ళ యొక్క గ్రీవెన్స్ ఏవైతే వాళ్ళ మీద ఏవైనా కంప్లైంట్స్ కానీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నట్లయితే ఆ నంబర్లో ఫ్రీగా వాళ్ళు వాళ్ళ గ్రీవెన్స్ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ టెక్నికల్ వరల్డ్లో ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి హన్మకొండలో మన సైబర్ క్రైమ్ డివిజన్ వాళ్ళ నుంచి ఒక శివగారు అనే sub inspector of police కూడా ఇక్కడ ఈ ప్రోగ్రాంలో వచ్చి ఆన్లైన్ ఫ్రాడ్స్ గురించి ఆయన వివరంగా డిస్కస్ చేశారు. దాంతోపాటు భాస్కర్ గారు ఎవరైతే లీడ్ డిస్ట్రిక్ట్ డిపార్ట్మెంట్ ఉంటుందో ప్రతి డిస్ట్రిక్ట్లో ఉంటుంది, ఎస్ఎల్బిసికి వాళ్ళు రిపోర్ట్ చేస్తారు. సో భాస్కర్ గారు కూడా ఇక్కడ వచ్చారు. వాళ్ళు సార్ ఏమో credit score health మీద, KYC protection మీద అవగాహన ఈ బారోవర్స్కి చేశారండి.